ప్రతిపక్షాలు ఎంతసేపు తుగ్లక్ పాలన తప్పిస్తుంది. మనం చూస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రం మనకి ఎట్లొచ్చింది? అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం వల్ల వచ్చింది. అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఏంటిది? రాష్ట్రాల ఏర్పాటు గురించి ఆర్టికల్ త్రీ. అదే అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగంలో ఓటు హక్కు వచ్చింది. అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం వల్ల మనకు ఓటు హక్కు వచ్చింది. ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో కేసీఆర్ ఒక బూటకపు హామీ ఇచ్చిండు, దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని. కానీ ఎక్కడ దళితుడు ముఖ్యమంత్రి? దొర ముఖ్యమంత్రి అయిండు. అంబేద్కర్ వాళ్ళు వచ్చిన రాష్ట్రంలో దొర ముఖ్యమంత్రి కావద్దు, నిజంగా దళితులు ముఖ్యమంత్రి కావాలి. కేసీఆర్ నంబర్ వన్ సీఎం కాదు, నంబర్ వన్ దోకాబాజ్ సీఎం. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటిదాకా ఈ దేశ చరిత్రలో దళితులని ఈ స్థాయిలో మోసం చేసింది కేవలం కేసీఆర్ మాత్రమే. టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో ఆర్ కృష్ణన్న ముఖ్యమంత్రి అభ్యర్థి, బీసీ ముఖ్యమంత్రి అభ్యర్థి. ఏం నీ కొడుకు సీఎం కావాలా? బీసీ సీఎం కావద్దా? కింది కులాల సీఎం కావద్దా? ఈ పూటకము అరాచకము పరిపాలన చేస్తే వెనకట్టి విష్ణు జమీందార్ని సాకలేలమ్మ దొడ్డి కొమరయ్య తరిమి కొట్టిండ్రు. ఈ సిద్దిపేట వెలమదొరను కూడా తరిమి తరిమి కొడతాం. సిద్దిపేట వెలమదొర అన్న మాట వింటే భయపడాలి. వీళ్ళ కోటేయాలా అన్న జనాలకు అసహ్యం పుట్టాలి. అట్లా ఉద్యమం చేస్తాం. కేసీఆర్ ఏం పరిపాలన అనేది? ఆ ఉద్యమ సంఘాలు ఉండొద్దా? ప్రతిపక్ష పార్టీలు ఉండొద్దా? ఏం అరాచకం నీది? కేసీఆర్ నువ్వు మీసమున్నా మొగోను అయితే నయీముద్దీన్ని పట్టుకొని విచారించాలి. ఏం నయీముద్దీన్ అంటే భయమా నీకు? ఎందుకు విచారించలేవు పట్టుకొని? అఫ్జల్ గురుని పట్టుకున్నాం, అజ్మల్ కసబ్ని పట్టుకున్నాం, విచారణ చేసినాం. నయీముద్దీన్ ఒక పోలీస్ ఇన్ఫార్మర్, ఆయన ఎందుకు పట్టుకొని విచారణ చేయలేవు? నీకు నయీముద్దీన్ ఏం లింక్ కేసీఆర్? నీకు నయీముద్దీన్ ఏం లింక్ ఉంది? నీ కుటుంబంతో ఏం వ్యవహారం నడుస్తుంది? ఆ పట్టుకొని విచారించింటే నిజాలు బయటికి వస్తాయి కాబట్టి నువ్వు ఎన్కౌంటర్ చేసినావు. అదే నయీముద్దీన్ని అధికారంలోకి రావడం కోసం వాడుతున్నావు. అదే నయీముద్దీన్ శవాన్ని ఈ రోజు ప్రతిపక్షాల మీద వాడుతున్నావు. కృష్ణన్న ఒక జాతీయ నాయకుడు, ఆయనని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన బిడ్డ, నీ కొడుకుని నీ కూతుర్ని నిన్ను కూడా నువ్వు దిగిన పరీక్ష పోలీస్ స్టేషన్ తీసుకొస్తాం. నమస్తే తెలంగాణ పెట్టుబడులు ఏడికెళ్ళి వచ్చినాయి నీకు? టీ న్యూస్ పెట్టడానికి పెట్టుబడులు ఏడికెళ్ళి వచ్చినాయి? తెలంగాణలో అభివృద్ధి చేస్తున్నావు. బంగారు తెలంగాణ అంటే my homes తెలంగాణనా? పేదలకి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి కానీ ఎక్కడ చూసినా my homes my homes my homes my homes Avatar అంట, my homes పూజ అంట. ఏడికెళ్ళి వస్తున్నాయి my homes కి పైసలు?
తొమ్మిది ఎకరాల ఇల్లు కట్టుకుంటున్నాను క్యాంప్ ఆఫీస్ యాభై కోట్లు పెట్టి. ఇదా నీ పరిపాలన? ఇదా ఇంత రాచక పరిపాలన? ఒక బీసీ అయిన ఆలి నరేంద్రని నువ్వు ఎట్లా ద్రోహం చేసినావో మాకు తెలుసు. ఒక బీసీ అయిన ఆలి నరేంద్రని ఇవాళ ఇంకో బీసీ ముఖ్యమంత్రి కావద్దని పేరు కొడదామని చూస్తున్నావు కేసీఆర్. నయీముద్దీన్ బూటకం ఎన్కౌంటర్ చేయడమే నీ పైన సిబిఐ ఎంక్వైరీ చేస్తే నీ ప్రభుత్వం కూలిపోతుంది. నువ్వు ఆ న్యూస్ రాకుండా అడ్డుకుంటున్నావు. నయీముద్దీన్ బూటకం ఎన్కౌంటర్ ఒక విచారకరం. పట్టుకొని విచారించు నయీముద్దీన్ దుర్మార్గుడు కాబట్టి పట్టుకొని విచారించడానికి నీకేం భయం కేసీఆర్? నయీముద్దీన్ నువ్వు నిజంగా మీసాలున్న మొగడివి మరొకడు అయితే నయీముద్దీన్ని పట్టుకొని విచారించాలి కానీ బూటకం ఎన్కౌంటర్ చేసుకోండి కావు. ఎన్నో ఆధారాలు ఉన్నాయి టీఆర్ఎస్ పార్టీని ఎన్నికల ముందు నయీముద్దీన్ నడిపిండని ప్రజలు అనుకుంటారు. సామాన్య చిన్నపిల్లలు అడిగినా చెప్తాను, నల్గొండలో టీఆర్ఎస్ పార్టీని నడిపించింది నయీముద్దీన్.